గొణుక్కుంటున్నావా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వార్లారా, గొణుక్కోవటం అంత మంచిది కాదు, సణుక్కోవటం ఇంకా మంచిది కాదు. కానీ ఒక రకమైనటువంటి గొనుగుడు మంచిదేనుండోయ్. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఒక అంశం ఉంది. ఆ అంశం ఏంటంటే, యేసు ప్రభుల వారు యాయీరు అన్నటువంటి సమాజ మందిరపు అధికారి ఇంటికి వెళ్తున్నారు. ఎందుకంటే ఆయన కుమార్తెకు ఒంట్లో బాగాలేదు, రోగిగా ఉంది కనుక వెళ్తున్నారు. జన సమూహము ఆయన్ని వెంబడిస్తున్నారు. దారిలో ఒక ఆవిడికి రక్తస్రావం, అంటే పన్నెండు సంవత్సరాలు బట్టి రక్తం పోతుంది పాపం. ఆమె యేసు ప్రభుల వారి దగ్గరికి దేకురుకుంటూ ఎవరికి కనబడకుండా ఆ కాళ్ళ మధ్యలోంచి వచ్చింది. ఎందుకు అలా రావాల్సినటువంటి పరిస్థితి అంటే, వారు చాలా నిష్ఠ కలిగినటువంటి యూదులండి వారందరూ కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న స్త్రీలు బహిరంగంగా సమాజంలోకి రాకూడదు, ఎవరైనా ఆవిడని ముట్టకూడదు, ఆవిడ ఎవరిని ముట్టకూడదు. ఆవిడ కూడా ఇంటి బయట కూర్చోబెడతారు ఆ సమయంలో. ఈవిడికి ఈ రోగం అంటే పన్నెండు సంవత్సరాలు బట్టి రోగం ఉంది, అందుకనే రోగం అన్నాను నేను. రక్తస్రావం కలుగుతూ ఉంది, బహిష్ట అయిపోతుంది, పాపం ఆగటం లేదు. వైద్యుల చేతుల్లో చాలా తిప్పలు పడ్డది. విన్నదట యేసు ప్రభుల వారి గురించి. ఈమె వస్తూ మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో ఇరవై ఒకటో వచనంలో అనుకుంటుంది ఏమనంటే, ఆయన వస్త్రపు చెంగు మాత్రమే నేను ముడితే నేను స్వస్థత పొందుతాను అని తనలో తను అనుకుంటూ వచ్చిందట. మంచి మాట చూసారా అండి? She was she was murmuring in herself. She thought to herself. తనకు తాను అనుకుంటుందట. నువ్వు అనుకుంటున్నావు ఎప్పుడైనా అండి? ప్రార్థనలో నువ్వు ఏదో కోరుకున్నావు కోరుకున్నావు ప్రార్థనలో ఏదన్నా అడుగుతున్నావు, ప్రభా నువ్వు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా, నీలో నువ్వు అనుకుంటున్నావా? ఇంట్లో పనిలో ఉంటావు, ఏ బట్టలు ఉతుకుతుంటావు, లేకపోతే ఏ వంట వండుతుంటావు, లేకపోతే నువ్వు ఆఫీస్కి వెళ్తూ నువ్వు ఆ వెహికల్ మీద ట్రావెల్ చేస్తుంటావు. నువ్వు ట్రావెల్ చేస్తున్నప్పుడు, నీవు స్నానం చేస్తున్నప్పుడు, లేకపోతే నువ్వు బట్టలు వేసుకుని రెడీ అవుతున్నప్పుడు, నీ ఇంట్లో పనుల్లో ఉన్నప్పుడు, ఏ పనైనా సరే ఎప్పుడైనా సరే నీలో నీవు ప్రార్థన చేసినటువంటి అంశాలు జ్ఞాపకం చేసుకుని Thank you Lord for healing me. నన్ను స్వస్థపరిచినందుకు నీకు వందనాలు ప్రభా. నీవు పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలిగింది అని పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో రాయబడిన మాట కదా. కనుక నువ్వు ఇచ్చావు ప్రభా, నీకు వందనాలు, వందనాలు ప్రభా, నువ్వు ఇచ్చావు, నీకు వందనాలు ప్రభా, నేను పొందుకున్నాను, నేను పొందుకున్నాను, నేను పొందుకున్నానని నీలో నీవు ఆ మాటలు నెమరు వేసుకుంటూ చెప్పుకుంటూ గొణుక్కుంటూ నువ్వు ఉండాలి. సాధారణంగా గొనుగుడు అనేది కొంచెం రాంగ్ కానటేషన్, నేను ఒప్పుకుంటాను. ఏమనంటే గొణుక్కోవడం ఏంటంటే, ఆడట ఇస్తాడట, ఆడేమో వస్తాడట, ఆడు పోతాడట, ఆడేమిస్తాడు, నాకేం కొంట, ఇలా గొణుక్కుంటా. అది కాదండి. ప్రార్థన చేసిన తర్వాత యేసు ప్రభు వారు పొందిన దెబ్బల చేత స్వస్థత అప్పుడే కలిగిందట. ఆయన ఎప్పుడూ ఇచ్చేశారు. ఇచ్చేస్తే నేను పొందుకున్నాను కదా, అవును కదా ప్రభా, నన్ను స్వస్థపరిచినందుకు వందనాలు. ఎందుకంటే నీ లేఖనాల్లో రాయబడ్డది కదా ప్రభా, ఆ మాట నెరవేర్చావు కదా. ఏంటి ఏం నెరవేరింది అని నీ మైండ్ నీతో చెప్తుంది, నమ్మొద్దు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని నువ్వు నమ్ము, దేవుని మాటలు నువ్వు నమ్ము. దేవుని గురించి సాక్ష్యాలు చెప్పినటువంటి వారు వారికి జరిగితే నాకెందుకు జరగకూడదు ప్రభా, నాకు జరుగుతుంది, నాకు జరుగుతుంది, నాకు జరుగుతుంది. నా ప్రభు నాకు మార్గాలు తెరుస్తారు, నా ప్రభు నన్ను ఆశీర్వదిస్తారు, నా ప్రభు ఇది ఖాయం చేస్తారు, నా ప్రభు నాకు సీట్ ఇస్తారు, నా ప్రభు నాకు ఇందులోంచి విజయం ఇస్తారు అని నువ్వు ఎందుకు నీలో నీవు ఆ మాటలు రిపీట్ చేసుకోకూడదు? ఈరోజు నుండి ఇది ఒక గొప్ప రహస్యం అండి. ఒరిజినల్ భాషలో ఇదే మాట ఉందండి. She murmured in herself. తనలో తను తనతో తను అనుకుంటూ వచ్చిందట. స్వస్థత పొందేసింది ఆవిడ. వస్త్రపు చెంగు ముట్టుకోగానే స్వస్థత వచ్చేసింది. ఈరోజు ఎవరో ముట్టుకోబోతున్నారు ఆయన్ని, ఎవరో మేలు పొందుకోబోతున్నారు, ఎవరో ఆశీర్వాదాలు పొందుకోబోతున్నారు, ఎవరికో దేవుడు మార్గాలు తెరుస్తున్నారు, ఎవరో దేవుని దగ్గర విడుదల పొందుకోబోతున్నారు. దెయ్యాలు పారిపోతున్నాయి, జబ్బులు పోతున్నాయి. ఎస్, యేసు ప్రభు వారు చేయగలిగిన వారు నువ్వే, నువ్వే ప్రభా. ఈ ప్రార్థనలో నేను ఏకీభవించి నా చేతులు చాపి నేను నీ వస్త్రపు చెంగును ముట్టుకుంటున్నాను ప్రభా అని ఎందుకు నువ్వు ప్రార్థన చేయకూడదు? నువ్వు తప్పకుండా పొందుకుంటావు. అది ఏదైనా సరే. Nothing is impossible to God. దేవుడికి అసాధ్యమైనది ఏదియూ లేదు. పరిశుద్ధ ప్రభ, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. పవర్ఫుల్ Word లార్డ్, ఆ మాటనైనా నీవు ఇదిగో మా కొరకు రాయించావు. ఏమనంటే ఆ మాట తనలో తను తనలో తను తనలో తను అనుకుంటూ వచ్చిందట. నేను స్వస్థత పొందుతాను, ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే స్వస్థత పొందుతాను. ఎందుకంటే ఇప్పటికే అక్కడెక్కడో విన్నాను నేను, ఆయన వస్త్రపు చెంగులు ముట్టుకుని ఆయన్ని ముట్టుకుని స్వస్థత పొందారట. నేనెందుకు పొందుకోకూడదు? నేను పొందుకుంటాను, నేను పొందుకుంటాను, నన్ను స్వస్థపరుస్తారు. ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను స్వస్థత పొందుకుంటానని తనలో తను అనుకుంటూ వచ్చి వస్త్రపు చెంగు ముట్టుకుంటే అంత అద్భుతం తను అనుభవించిందే. పన్నెండు సంవత్సరాల నుండి ఏ డాక్టర్ కూడా ఆమెను స్వస్థపరచలేకపోతే పరమవైద్యుడమైనటువంటి నీవు నిన్ను ఒక్క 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 చిన్న టచ్ ప్రభా, టచ్ అంతే, నిన్ను ముట్టుకుంటే చాలు స్వస్థత వచ్చేసింది. ప్రతిరోజు ప్రార్థనలో మీ దగ్గరికి వస్తున్నాం ప్రభా, ప్రతిరోజు వస్తున్నాం. ఏదో అలవాటుగా నీ పాదాల దగ్గర ఆ ప్రార్థన మనవులు వదిలేసి మళ్ళా తిరిగి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతున్నప్పుడు ఆ ప్రార్థన మనవులు మరలా మా జోబీల్లో పెట్టుకుని వెళ్ళిపోతున్నాం, మా హ్యాండ్ బ్యాగుల్లో పెట్టుకుని వెళ్ళిపోతున్నాం. ఇదిగో మరలా మరుసటి రోజు వస్తే మరలా అదే అరిగిపోయిన రికార్డులాగా మేము ప్రార్థన చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ ఈరోజు ఆ ప్రార్థనగా మార్పు కలిగిస్తున్నాం ప్రభా. మార్పు ఏంటంటే మేము పొందుకున్నాం, మేము అడిగిన మనవులు నువ్వు ఆలకించావని మేము నమ్ముతున్నాం, నువ్వు మార్గాలు తెరిచావని నమ్ముతున్నావు, మాకు స్వస్థతనిచ్చావు, మాకు డెలివరెన్స్ ఇచ్చావు, మాకు మార్గాలు తెరిచావు, మమ్మల్ని ఆశీర్వదించావు అని మేము నమ్ముతున్నాం. Thank you Lord, thank you Lord, thank you Lord. ఈ ప్రార్థనగా జవాబు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.